శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Srusti digi vachinna kramamu అనేటువంటి అధ్యాయములో మనమున్నాము. ఇతిహాసములు పురాణములను బ్రహ్మముఖములు నాలుగింటి యందు పుట్టెను. ఇతిహాసాలు పురాణములు కూడా బ్రహ్మముఖములు నాలుగింటి యందే పుట్టినాయటండి. మామూలుగా మనకి తెలిసిందేంటి, వేదములు నాలుగు కూడా బ్రహ్మముఖము నుండి పుట్టినాయి అని కదా తెలిసింది. కానీ చూడండి, ఇతిహాసములు పురాణములు బ్రహ్మముఖములు నాలుగింటి యందు పుట్టెను. దీనికి మాస్టర్ చెప్తున్నారు, ఇతిహాస పురాణములు సకల వేదముల సమన్వయ స్వరూపమని అర్థము. ఇతిహాసములు పురాణములు అంటే ఏంటి? వేదముల సమన్వయ స్వరూపము. ఇది వేదవాంగ్మయమైన ఆరణ్యకములు, బ్రాహ్మణములు, ఉపనిషత్తులు అని వానుయందు అనేక సంఖ్యలో ఉన్నాయి. పురాణములన్నీ ఎన్నండి అంటే కనుక అనేక సంఖ్యలో ఉన్నాయటండి. ఎక్కడున్నాయి? వేదవాంగ్మయమైన ఆరణ్యకములు, బ్రాహ్మణములు, ఉపనిషత్తులు అని వాని యందు ఉన్నాయి. వాని నుండి 18 పురాణములను ముఖ్యముగా వేరు చేసి పరాశరుడును వేదవ్యాసుడును లోకమునకు ఇచ్చిరి. అయ్యా, అనేక సంఖ్యలో ఉన్నాయి ఈ పురాణాలు. అందులో 18 పురాణాలని మటుకు ముఖ్యంగా వేరు చేసి పరాశరుడు వేదవ్యాసుడు లోకమునకు ఇచ్చారు. ఇతిహాసము అంటే ఏమిటండి? దాని ఉత్పత్తి అర్థం ఏమిటి? మాస్టర్ చెప్తున్నారు, ఇతి ప్లస్ హ ప్లస్ ఆసా అంటే ఈ విధముగా జరిగనని నిదర్శనపూర్వకముగా ధర్మాధర్మములను వివరించి చెప్పు గ్రంథములు. ఈ విధంగా జరిగిందయ్యా అని ధర్మాధర్మాన్ని వివరించి చెప్పేటువంటి గ్రంథములు ఇతిహాసములు. జరిగిన కథను ఆధారము చేసుకొని ధర్మమును ఉపదేశించునవి. ఇవి కూడా పూర్వవాంగ్మయమున కొన్ని వందలున్నవి. పూర్వవాంగ్మయంలో కొన్ని వందలున్నాయటండి ఇతిహాసాలు కూడా. మనకు ముఖ్యమైన పెద్ద ఇతిహాసములు రెండు. అవి ఒకటి వాల్మీకి రచించిన రామాయణము, రెండు వ్యాసుడు రచించిన మహాభారతము. అంటే మనకు బాగా తెలిసినవి, మనకు బాగా ముఖ్యమైనటువంటి ఇతిహాసాలు రెండండి. ఈ రెండు, శ్రీమద్ రామాయణము, మహాభారతము.
చతుర్ముఖ బ్రహ్మగారి నాలుగు ముఖముల నుండి పుట్టిన వాటి గురించి చెప్తూ ఉన్నారు. ఇంకను చతుర్ముఖుని నాలుగు ముఖముల నుండి ఉద్భవించిన సంప్రదాయములు అనేకములు కలవు. ఏమండి, చతుర్ముఖుని నాలుగు ముఖముల నుండి వేదములు మాత్రమే ఉద్భవించినయ్యా అంటే కాదయ్యా, ఆయన నాలుగు ముఖాల నుండి ఉద్భవించిన సంప్రదాయములు అనేకములు కలవు అంటున్నారు. అందు కొన్ని కర్మతంత్రములు అనగా వేదోక్తములైన కర్మములను సృష్టి తంత్రముతో సమన్వయించి అల్లిక చేయబడినవి. అవి ఈ దిగువ విధములుగా ఉండును. వేదోక్తములైన కర్మల్ని సృష్టి తంత్రముతో సమన్వయం చేసి అల్లిక చేయబడినటువంటి అండి. ఏమిటండి అవి అంటే కనుక, ఒకటి షోడశి అన్నారు, అంటే 16 తిథులందలి విభాగము. 2 ఉగ్ధ్యము అంటే వాక్కును తమ ఆహారముగా దేవతలు తయారు చేయు విధానము. 3 యజనము అంటే పూజించు యజ్ఞములు చేయు విధానము. 4 అగ్నిష్టోమము అంటే అగ్నిహోత్రము విహరించి చరించు విధానము. 5 ఆప్తోర్యామములు అంటే దినమును యామముగా విభజించి అందలి క్రమములను ఏర్పరచుకొనుట. 6 అతిరాత్రము అంటే రాత్రి గడుపునట్టి క్రతు విధానము. దీనినే శివరాత్రి మున్నగు జాగారముల వ్రతములుగా కొందరు ఆచరించుచున్నారు. 7 వాజపేయము అంటే అన్నపానీయములకు సంబంధించిన దేవతల శాస్త్ర విధానము. 8 గోసవము, దీనినే గోయజ్ఞము గవామయనము అందురు. దీని వలన గోవులను పూజించుటయే కాక జ్యోతిశాస్త్ర సిద్ధాంతము తెలియుట కూడా విజ్ఞానముగా కూర్చబడినది అని మనకి 8 రకాలు ఇచ్చారండి. అంటే ఏమిటయ్యా ఈ 8 అంటే కనుక, వేదోక్తములైన కర్మలను సృష్టితంత్రముతో సమన్వయించి అల్లిక చేయబడినవి అంటే కర్మతంత్రములు అంటున్నారు వీటిల్ని. ఆ తర్వాత ఇవి కాక ధర్మపాదములనబడు సంప్రదాయములు కూడా Brahma నాలుగు ముఖముల నుండి పుట్టినవి. ధర్మపాదములు అనేటువంటి సంప్రదాయాలు కూడా పుట్టినయిట Brahma నాలుగు ముఖాల నుండి. ప్రతిదానికి మాస్టర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారండి. ఏమండి, ధర్మపాదములు అంటే ఏమిటి? ధర్మపాదములనగా ధర్మము మానవులలో చరించుటకు విధానములని అర్థము.
అవి సామాన్యముగా నాలుగేసి ఒక్కొక్క గుంపుగా ఉండును. పాదమనగా నాలుగవ వంతు కనుక అందు ఒక్కొక్క దానిలో ధర్మాచరణము నాలుగవ వంతు సిద్ధించును. అవి ఈ దిగువ విధములుగా ఉన్నవి. 1 విద్య నేర్చుకొనుట, 2 దానము చేయుట, 3 తపస్సు చేయుట, 4 సత్యము పలుకుట. ఈ 4 ఒక గుణము. కనుక బ్రహ్మగారి నాలుగు ముఖముల నుండి కూడా ఇవన్నీ పుట్టినయండి, ఇవన్నీ ఉద్భవించినాయి. బ్రహ్మగారి నాలుగు ముఖముల నుండి ఏమేమి ఉద్భవించినయి అనేటువంటిది మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ధర్మపాదములను అనబడు సంప్రదాయములు కూడా బ్రహ్మగారి నాలుగు ముఖముల నుండి పుట్టినవి అని చెప్పుకున్నాము. అట్లాగే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అను నాలుగు ఆశ్రమములు ఒక గుంపు. వీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్క వయస్సున అవలంబింపబడినవి. ఈ నాలుగు కూడా ఆశ్రమములు అంటారు. ఇవన్నీ కూడా ఒక గుంపట, అంటే ఒక గ్రూప్ అనుకుందాం. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క వయస్సున అవలంబింపబడినవి అంటున్నారు. ఒక్కొక్క ఆశ్రమమును అవలంబించుచున్నప్పుడు ఒక్కొక్క విధమైన ప్రవర్తనమును అవలంబింపవలెను. ఆ ఆశ్రమాన్ని బట్టి అది ప్రవర్తన కూడా ఉంటుందండి. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రవర్తన. ఆ ప్రవర్తనములు కూడా Brahma నాలుగు ముఖముల నుండి పుట్టినవి. అందు బ్రహ్మచర్యమునందు ఆచరించు విధానమును సావిత్రము అందురు. అదండి బ్రహ్మచర్యమునందు ఆచరించవలసినటువంటి విధానము ఏదైతే ఉందో దాన్ని సావిత్రము అంటారు. సావిత్రమనగా సవిత లేక సూర్యుని ఆరాధించు విధానము. సావిత్రం అంటే ఏంటండి? సవిత, సవితృదేవస్య మనకు గాయత్రి మంత్రంలో కూడా వస్తుంది కదండి. ఓం తత్ సవితృదేవస్య అంటాం, తత్సవితుర్వరేణ్యం అంటాం కదండి. అక్కడ సవిత అంటే సూర్య భగవానుడు అని అర్థం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు? సావిత్రము అనగా సవిత లేక సూర్యుని ఆరాధించు విధానము. అది ఉపనయనముతో ప్రారంభమగును. సూర్యుణ్ణి మన గాయత్రి మంత్రం అంటేనే సూర్యుణ్ణి ఆరాధించటం. దేంతో ప్రారంభమవుతుంది? ఉపనయనం నుంచి ప్రారంభమవుతుంది. ఉపనయనము జరిగిన నాటి నుండి 3 దినములు వరుసగా గాయత్రి జపించు వ్రతము ఒకటి ఉన్నది. దానిని ప్రాజాపత్యము అందురు. ఉపనయనం జరిగిన రోజు నుంచి వరుసగా 3 రోజులు గాయత్రిని జపించేటువంటి వ్రతం ఏదైతే ఉన్నదో దానిని ప్రాజాపత్యము అంటారు.
వేదమునందు 4 వ్రతములు చెప్పబడినవి. ఒక్కొక్క వ్రతము ఒక్కొక్క సంవత్సరము చొప్పున ఆచరింపవలెను. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వ్రతం ఆచరించాలి. 4 వ్రతాలు మొత్తం ఎక్కడ చెప్పబడ్డాయి? వేదమునందు చెప్పబడ్డవి అంటున్నారు. దీనిని ఆచరించువారు వ్రతులు అందురు. వానిలో బ్రహ్మము అనబడు వ్రతమును వేదము నేర్చుట పూర్తి అగు వరకును ఆచరింపవలెను. ఈ వ్రతాల్లో కూడా బ్రహ్మము అనేటువంటి వ్రతం ఒకటి ఉంది. అయ్యా అది వేదం నేర్చుటం పూర్తి అయ్యేటువంటి వరకు కూడా ఆచరింపవలెను. ఇది కాక బృహత్తు అను వ్రతము, నైష్టికమను వ్రతము కలవు. వానిని కూడా బ్రహ్మచార్య ఆశ్రమము వారే ఆచరింపవలెను. బ్రహ్మచారులకు 4 వృత్తులు చెప్పబడ్డవి. బ్రహ్మచారులకి గురించి మాట్లాడుకుంటున్నామండి మనం. వాళ్ళకి 4 వృత్తులు చెప్పబడ్డాయి. ఏమిటండి ఆ వృత్తులు అంటే గనక, అందు భూమిని దున్నునట్టి వృత్తియే ఏ ఆశ్రమము వారికి ఎవ్వరికి నిషేధము కాదు. భూమిని దున్నేటువంటి వృత్తి ఉంది చూసారా, అది ఏ ఆశ్రమం వాళ్ళకైనా ఎవరికైనా అది నిషేధం కాదుట. అంటే అందరికీ అది పాటించవలసిందే, అందరికీ అది అంగీకారమైనటువంటిదే. దానిని వార్త అందురు. దీనిని కొందరు బ్రహ్మచారులు ఆచరింతురు, మరికొందరు భిక్షాటన వృత్తిని అవలంబింతురు. బ్రహ్మచారుల్లో ఉండేటువంటి రకాల వృత్తులండి, 4 రకాల వృత్తులు ఉంటాయి. అందులో కొందరు బ్రహ్మచారులు ఈ భూమిని దున్నునట్టి వృత్తి ఏదైతే ఉందో దాన్ని ఆచరిస్తారు. మరికొందరేమో భిక్షాటన వృత్తిని అవలంబిస్తారు. అందు యాచించిన వస్తువులను, ధనమును యజ్ఞములు ఆచరించుటకు వినియోగింతురు. బ్రహ్మచారులు భిక్షాటన చేస్తారు, మనకున్నదే కదండి పద్ధతి, లెక్కేగా మనకి. అయ్యా మరి భిక్షాటన చేసిన యాచించిన వస్తువుల్ని, ధనాన్ని ఏం చేయాలి, ఏం చేస్తారు అంటే గనక యజ్ఞములు ఆచరించుటకు వినియోగింతురు. అనగా ఫలితము కోరక చేయి మంచి పనులకు ఉపయోగింతురు. ఏమండి యజ్ఞం అంటే ఏంటి? మాస్టర్ అనేక మాటలు చెప్పారు మనకి. ఫలితము కోరకుండా చేసేటువంటి మంచి పని ఏదైతే ఉందో దానిని యజ్ఞం అంటారు. ఇక మూడవది శిలోంఛనము అనబడును. ఒకటేమో భూమిని దున్నేటువంటి కార్యక్రమం అని అనుకున్నాం. అట్లాగే రెండోది భిక్షాటన అని అనుకున్నాం. మూడోది శిలోంఛనము అనబడు వృత్తి. ఇందు బ్రహ్మచారులు యాచన చేయక పొలములలో రాలిపడిన శాలిధాన్యము కంకులు తెచ్చుకొని రాళ్లతో నలిపి బియ్యము మున్నగు వానిని బాగు చేసుకొని వానితో జీవింతురు. ఇక గృహస్థుల వృత్తులు 4.
గృహస్థుల వృత్తులు నాలుగండి. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వృత్తులు. ఇంకా వానప్రస్థులలో వైఖానసులు అను దీక్షావంతులు మరికొందరు కలరు. వానప్రస్థుల్లో వైఖానసులు అనేటువంటి దీక్షావంతులు కూడా ఉన్నారు. వీరు భూమిని త్రవ్వుకొని అందు లభించిన దుంపలు మొదలగు వానిని తిందురు. వాలఖిల్యులని మరి ఒక దీక్షావారు కలరు. వారు క్రొత్త పంట వచ్చినప్పుడెల్లా పూర్వము మిగిలి ఉన్న దానిని పంచిపెట్టెదరు. ఔదంబరులు అని మరి ఒక జాతి వారు కలరు. వారు ఉదయమున నిద్రలేచి మొట్టమొదట ఏ దిక్కును చూచెదరో ఆ దిక్కునకు పోయి అచట అయాచితముగా లభించు పదార్థములను భుజించి జీవింతురు. చూడండి, గృహస్థుల్లో నాలుగు వృత్తుల వాళ్ళు ఉన్నారు. బ్రహ్మచారుల్లో నాలుగు వృత్తుల వాళ్ళని చెప్పుకున్నాం. అట్లాగే గృహస్థుల్లో నాలుగు వృత్తుల వాళ్ళు ఉన్నారట. వీళ్ళు ఎట్లా జీవిస్తారయ్యా అంటే కనుక చెప్పారు, అయ్యా ఒక రకం వాళ్ళు ఇట్లా జీవిస్తారు, ఒక రకం వాళ్ళు ఇట్లా జీవిస్తారని నాలుగు రకాలు చెప్పారు. ఇక ఫేనపులు అనబడు జాతి వారు కలరు. వారు అప్రయత్నముగా చెట్లపై కాచి పండిన పండ్లను రాలిన వానిని స్వీకరించి భుజింతురు. వైఖానసులు, వాలఖిల్యులు, ఔదంబరులు, ఫేనపులు అను నాలుగు తెగలవారును వానప్రస్థమునకు చెందినవారు. గృహస్థాశ్రమం అయింది. వానప్రస్థంలో ఉన్నటువంటి నాలుగు రకాలు కూడా చెప్పుకున్నాం. ఇక నాలుగు విధములైన వృత్తులతో కూడిన సన్యాసులు ఉన్నారు. సన్యాసుల్లో కూడా నాలుగు విధమైన వృత్తులండి. అంటే ప్రతి ఆశ్రమము, ఆ ఆశ్రమంలో మళ్ళీ నాలుగు రకాల వాళ్ళు. ఆశ్రమ వ్యవస్థ, ఆ ఆశ్రమంలో నాలుగు రకాల మళ్ళీ వృత్తుల వాళ్ళు. చివరికి సన్యాసాశ్రమంకి వచ్చాం మనం. ఆ సన్యాసాశ్రమంలో కూడా నాలుగు విధములైన వృత్తులతో కూడిన సన్యాసులు ఉన్నారు. అనగా సన్యాసాశ్రమమునకు చెందినవారు ఒకటి కుటీచకుడు, అనగా తన సన్యాసాశ్రమమునందు చెప్పబడిన కర్మలను ఆచరించువాడు. ఇతనికి ఒక కుటీరము, కాషాయములు, దండము, కమండలము మున్నగు సాధనములుండును. జపము నిష్ఠా ఉండును. ఈయన ఒక కుటీరం పెట్టుకుంటాడు, చక్కగా కాషాయ వస్త్రాలు, దండము, కమండలు ఇవన్నీ ఉంటాయి, జపము నిష్ఠా ఉంటాయి. ఈయన ఏమంటారు? ఇట్లాంటి వృత్తి కలిగినటువంటి సన్యాసాశ్రమము కలిగినటువంటి వాళ్ళని ఏమంటారయ్యా అంటే కుటీచకుడు అంటారు. పోతే రెండోవాడు బహూదుడు. ఇతడు సమస్త కర్మలను విడిచి జ్ఞానమే ప్రధానముగా చరించుచుండును. ఇతను రెండో రకమైన వృత్తి. అంటే సన్యాసాశ్రమము పాటించేటువంటి వాళ్ళల్లో ఉన్నటువంటి నాలుగు రకాల వృత్తుల వాళ్ళని చెప్పుకుంటున్నాం మనం.
మూడో రకం వాళ్ళు హంసుడు. ఇతడు కేవలము జ్ఞానమభ్యసించుటయందు నిష్ట కలిగి ఉండును, అనగా ధ్యాన నిమగ్నుడై చరించుచుండును. ఇతనికి స్నానాదులతో కూడా నిమిత్తము లేదందురు. స్నానాదులతో కూడా నిమిత్తం లేదటండి, కేవలము జ్ఞానం అభ్యసించుట ఆ నిష్ట కలిగి ఉంటారట. ఆ తర్వాత నాలుగో రకం నిష్క్రియుడు అన్నారు. అంటే ఈయన ఎట్లా ఉంటాడండి అంటే కనుక ఇతడు పరబ్రహ్మతత్వమునందు సమాధి స్థితి పొందినవాడు. ఇతడు ఏ పనిని ఆచరింపడు. దేహముతో కొన్ని మంచి పనులు జరిగినను ఇతనికి అంటవు అని మనకి సన్యాసాశ్రమంలో కలిగినటువంటి నాలుగు రకాల వృత్తుల వాళ్ళని చెప్తూ ఉన్నారండి. బ్రహ్మగారి నాలుగు ముఖముల నుండి ఏమేమి ఉద్భవించినయి అనేటువంటిది మనం చెప్పుకుంటూ ఉన్నాము. మానవులందరికీ సామాన్యములైన నాలుగు విద్యలు వేరుగా సాధింపబడుచున్నవి. సామాన్యములైన నాలుగు విద్యలు వేరుగా సాధింపబడుతున్నాయండి మానవులందరికీ. ఆ విద్యలు ఏమిటి అనేటువంటి చెప్తున్నారు. ఒకటి అన్వీక్షకి. చూడండి ఆ పదము అన్వీక్షకి అనేటువంటి విద్యట. ఏమిటయ్యా ఈ విద్య, ఏం చెబుతుంది? ఇది విద్యాస్వరూపము. ఇందు ఆత్మ ఆత్మ కానిది అనువాని వివేకము అభ్యసింపబడును. అయ్యా ఆత్మ ఏది, అనాత్మ ఏది, ఆత్మ అయినదేది, ఆత్మ కానిదేది, ఈ వివేకము అభ్యసింపబడుతుందట ఈ విద్యలో. అనగా నామము రూపము సంబంధము ఆత్మ కాదనియు, వీని యందు అంతర్యామి ఒక్కటే ఆత్మ అనియు, అది ఏ నిత్యమనియు మిగిలినది అనిత్యమనియు ఈ విద్య బోధించును. చూడండి, మొత్తము ఆధ్యాత్మికత అంతా వచ్చి ఈ విద్యలో ఉన్నది. నామము రూపము సంబంధము ఇవి ఆత్మ కాదయ్యా. వీని యందు అంటే ఈ నామంలో, ఈ రూపంలో, ఈ సంబంధంలో లోపల ఉన్నటువంటి అంతర్యామి ఒక్కటే ఆత్మ. అది ఏ నిత్యము, నిత్యము అంటే శాశ్వతము, పర్మినెంట్ అనమాట. మిగిలినది ఏంటి? అనిత్యము అంటే టెంపరరీ అని ఏం బోధిస్తుంది ఈ విద్య బోధిస్తుంది ప్రధానంగా. ఆ తర్వాత రెండవ రకం త్రయీ విద్య అంటారు. త్రయీ విద్య అంటే ఏమిటండి? ఇందు వేదములందు చెప్పబడిన కర్మలు ఆచరించి స్వర్గము మొదలగు ఫలములను పొందునట్టి విధానము చెప్పబడును. కర్మలు ఆచరించి స్వర్గాన్ని పొందటము మొదలగు ఫలాల్ని పొందటము ఆ విధానాన్ని చెప్పబడుతుందట ఈ విద్య, త్రయీ విద్య అంటారు.
ఆ తర్వాత వార్త. వార్త అనగా జీవనోపాధికి చేయి వృత్తి అనే అర్థము. భూమి దున్నుట మొదలగు ఏ వృత్తి కర్మనైనా అభ్యసించుట ఇందు చెప్పబడును. జీవనోపాధికి, ఉదరపోషణకి దానికి సంబంధించినటువంటి వృత్తి ఏమిటయ్యా అంటే వార్త అన్నారు. రకరకాలు ఉన్నాయి మనకి. భూమిని దున్నుట మొదలు ఏ వృత్తి కర్మనైనా అభ్యసించటము ఇందులో చెప్పబడుతుంది. ఆ తర్వాత నాలుగవది దండనీతి. దండనీతి అంటే ఇందు పౌరజనులు ఎట్లు ప్రవర్తింపవలెనో, తమ ప్రయోజనములను సాధించుకొని ధనము మున్నగు ఆదాయములను ఎట్లు వసూలు చేసుకొనవలెనో తెలియను. మరియు ఈ మార్గములలో క్రమము తప్పి అన్యాయముగా ప్రవర్తించు వానిని దండించు విధానము కూడా చెప్పబడును. ఇవి అన్నీ బ్రహ్మముఖము నుండి నాలుగు నాలుగుగా పుట్టిన విద్యలు. అన్నీ మనం రకరకాలు చెప్పుకున్నాం. Brahma నాలుగు ముఖాలని కూడా నాలుగు రకాలు పుడుతూ ఉన్నాయి, నాలుగు వేదాలు పుడుతూ ఉన్నాయి. అట్లాగే ధర్మపాదములు అనబడు సంప్రదాయములు కూడా Brahma నాలుగు ముఖాల నుండి పుడుతున్నాయని చెప్పుకున్నాం. అట్లాగే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అను నాలుగు ఆశ్రమాలు కూడా పుడుతున్నాయని, ఇట్లా రకరకాల నాలుగు అంకెలతో కలిగినటువంటివి అయ్యా ఆయన నాలుగు ముఖాల నుండి పుడుతున్నాయి అని చెప్పుకున్నాం. ఇక ధర్మార్థ కామమోక్షములను బడు నాలుగు జీవన సాధనములు ఉన్నవి. అన్ని నాలుగు నాలుగు వస్తున్నాయండి. ఎందుకని? బ్రహ్మగారికి నాలుగు ముఖాలు. ఆ నాలుగు ముఖాలు లేకుండా నాలుగు వేదాలు కానీ, నాలుగు ధర్మాలు కానీ, అట్లాగే నాలుగు విద్యలు కానీ ఎన్నో రకాలు చెప్పారు మనకి. గృహస్థుల వృత్తులు నాలుగు ఉంటాయి, ఆశ్రమాలు నాలుగు ఉంటాయి, అవన్నీ ఆయన ముఖము నుండి పుట్టినయ్యా అని చెప్తున్నారు. ధర్మార్థ కామ మోక్షములు, చతుర్విధ ఫల పురుషార్థములు అంటాం కదండి, అవి కూడా ఆయన ముఖాల నుండి పుట్టినవే. ధర్మార్థ కామ మోక్షములు అనబడు నాలుగు జీవన సాధనములు ఉన్నవి. అందు ధర్మమును ఆచరించుట, దాని కొరకై అర్థమును ఆర్జించుట. అర్థము అంటే డబ్బు సంపాదన అండి. దేనికోసం డబ్బు సంపాదన? ధర్మము కోసమయ్యా. అందు ధర్మమును ఆచరించుట, దాని కొరకై అర్థమును ఆర్జించుట, శరీరము నిలుపుట కొరకై కామములను పొందుట అను సమన్వయముతో జీవన సాధన చేసి మోక్షము పొందుట ఉన్నది. కనుక వీటిని చక్కగా సమన్వయం చేసుకోవాలి నాలుగింటిని. ధర్మార్థ కామ మోక్షములు, శరీరం నిలుపుట కొరకై కామములను పొందుట అను సమన్వయంతో జీవిత సాధన చేసి మోక్షము పొందుట ఇగో ఇందులో ఉన్నది. దీని కొరకు కావలసిన విద్యను న్యాయ విద్య అందురు. అది కూడా నాలుగు విధములుగా ఉన్నది. దీనిని సాధించి ధర్మము కొరకై అర్ధకామములను సేవించుట ధర్మోత్తరముగా జీవించుట అందురు. అర్ధకామాలు ఉండాలి, కానీ దేనికోసం ఉండాలి? ధర్మము కొరకై అర్ధకామాల్ని సాధించాలి మనం.
సేవించాలి. ధర్మము కొరకై అర్ధకామములను సేవించుట ఏమైతుంది అప్పుడు? ధర్మోత్తరముగా జీవించుట అందురు అని అంటున్నారండి. అట్లు కాక అర్థము కొరకో కామము కొరకో ధర్మమును ఆచరించినచో క్రమము దెబ్బతిని జీవుడు కష్టముల పాలగును. ఈ అర్ధకామాలు రెండు ధర్మం కోసం కానీ అర్థం కోసమో కామం కోసమో ధర్మాన్ని ఆచరించడం అనేటువంటిది జరిగినప్పుడు ఏమవుతుంది? క్రమము దెబ్బతిని జీవుడు కష్టముల పాలగును. ఆర్డర్ దెబ్బతింటుంది. దేని కొరకు ఏదో తెలుసుకోవాలి మనం. ధర్మం కోసం అర్ధకామాలు, ఇది రైటు. అర్థం కొరకో కామం కొరకో ధర్మమును ఆచరించటం ఇది తప్పు. అప్పుడు ఏమైంది? ఆర్డర్ దెబ్బతింది. దెబ్బతింటే ఏమవుతుంది? జీవుడు కష్టముల పాలగును. ఇవి కాక బ్రహ్మము ముఖము నుండి ఉద్భవించిన వ్యాహృతులు మూడు కలవు. వ్యాహృతులు అనగా ఉచ్చారణలు. వ్యాహృతులు అంటే ఏమిటండి? ఉచ్చారణలు. వీనినే భూహు భువహ సువహ అందురు. అందు Brahma మొదటి దాని వలన భూలోకము అంటే మెటీరియల్ క్రియేషన్, భువహ అను వ్యాహృతి వలన అంతరిక్షము అంటే క్రియేషన్ ఆఫ్ పవర్, సువహ అను వ్యాహృతితో స్వర్లోకము అంటే creation of light or consciousness దాన్ని ఉచ్చరించెను. ఇవి బ్రహ్మగారి ఉచ్చారణలండి ఇవన్నీ కూడా. ఈ ఉచ్చారణతో సమస్త సృష్టిని చతుర్ముఖుడు తన వాక్కులుగా వెలిబుచ్చెను. సమస్త సృష్టిని కూడా చతుర్ముఖ Brahma తన వాక్కులుగా వెలిబుచ్చాడు. దీనిని అనుసరించియే మన కంఠధ్వనిలో మూడు స్వరములు పుట్టుచున్నవి. అవియే ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము అనబడు స్వరములు. వీనినే సంగీతమున మంద్రస్థాయి, మధ్యమస్థాయి, తారాస్థాయి అనందురు. కనుక ఈ భూలోక, భువర్లోక, సువర్లోకములు అనేటువంటివి ఉన్నాయి కదండి. ఇవి చతుర్ముఖుడు తన వాక్కులుగా వెలబుచ్చెను అని అంటున్నారు. ఈ సమస్త సృష్టిని కూడా ఆయన తన వాక్కులుగా వెలిబుచ్చెను. దీనిని అనుసరించియే మన కంఠధ్వనిలో మూడు స్వరాలు పుడుతున్నాయి. అవి ఏమిటయ్యా? ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము అనబడు స్వరాలు. ఈ స్వరాల్ని సంగీతానికి వచ్చేసరికి ఏమంటున్నారు? మంద్రస్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయి అని అందురు అని అంటూ ఉన్నారండి. బ్రహ్మగారి ముఖము నుండి ఏమేమి ఉద్భవించినాయి అనేటువంటిది చెప్పుకుంటూ ఉన్నాం మనం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.